తర్వాత ఎలా నియోజకవర్గ రూపురేఖలు మారిపోతాయో మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండకపోతే ఒక్కసారి ఆలోచించుకుని మిమ్మల్ందరూ కోరుతా కలుస్తారు కానీ మీరు ముగ్గురికి ఇప్పుడు మా ఇంటి తలుపులు తెరుచుంటే ఎప్పుడు కలవాలని వచ్చి కలవచ్చు లోన్ ఒకవేళ లేకపోయినా ఎవరో ఒకరు ఉంటారు మా తరపు నుంచి ఎవరో ఒకరుంటారు మీరు తెలుస్తాను నేను అక్క ఇటు తిరగాల్సి వస్తే అక్కడ వెళ్తా ఉంటా కనుక ఉంటారు నిరంతరం మీ సేవలో నేను ఉంటాను అంటే మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు నన్నే మీరు ఆదరించారు దగ్గర తీసుకున్నారు ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మీరందరూ మీఓడుగా నన్ను భావించారు దానికి హృదయపూర్వక ధన్యాదము ఈ రోజు పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేర్చడం చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఒక సభా ముఖం తెలుపుకుంటూ పాదయాత్రలో అందరూ నన్ను ఒక ప్రశ్న అడిగారు రాష్ట్రం అంతా మంగళగిరి నువ్వు గెలవలేదు కదా ఆనాడే చెప్పా ఓటమి గెలుపు సహజమే కానీ ఓడిపోయిన తర్వాత నలభై కసి పెరిగింది కసి దేనికి పెరిగింటే ప్రజలకు ఇంకా సేవ చేయాలి ప్రజలు మెప్పు పొందాలి అప్పుడే నాయకుడు అవుతానని నేను చెప్తాం కూడా జరిగింది సో మీరే చూస్తారు ఇంకా రెండు నెలలు ఎన్నికలు అయిపోతాయి రెండు నెలలు కూడా లేదు నలభై రోజులు నలభై ఐదు రోజులు అనుకుంటున్నా మొదటి విడుతుల్లో రావచ్చు తొంభై శాతం మంది మొదటి విడుతుల్లో ఉంటుంది నలభై ఐదు రోజుల ఎన్నికలు అయిపోతుంది ఇంకొక నెల ఫలితాలు వస్తాయి ఇంకా మీరు చూస్తారు కదా గత పది సంవత్సరాలుగా నియోజకవర్గం ఆశించిన వరకు అభివృద్ది చెందలేను మనకి ఇల్లులు రాలేదు పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి లేకుండా పోయింది అనేక ఇబ్బంది లేదు ఇప్పుడు ఇవన్నీ ఒడ్డీ తసా ఐదు సంవత్సరాలు నేను తీర్చాలి మళ్ళీ ప్రజలు నేను సేవ చేయాలి తీర్చాల్సిన బాధ్యత ఆపాదించి దానికి నేను కట్టుబడి ఉన్నానని సభామోహం జరుపుకుంటూ నాకే అవకాశం హైదరాబాద్ నుంచి జాయినింగ్ মনোহর গার শিব গার বু গার অজয় গ